అసలు ఏం జరిగింది ఏంటని పక్కన వాళ్ళ ద్వారా నాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి చెప్పారండి. చెప్పి మీ బాబుకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, కింద పడ్డాడు అని, సీరియస్ అయింది అని మేము వెళ్తున్నామంటే
అంటే ఇప్పుడు ఈ ఒక్క ఈ ఒక్క కన్ను ఒకటే కనిపించిందా ఇప్పుడు?
ఒక్క కన్ను ఒకటే కనపడుతుందండి.
దీంట్లో బాగా కనిపిస్తే ఎక్కడ పెట్టారు?
ఇక్కడ పెట్టారండి, చూపి ఇక్కడ పెట్టారు.
ఆ సమయంలో ఆ బాబుకి అంత పెద్ద దెబ్బ తగిలేటప్పటికీ మీకు పనిచేస్తుంటుంది, పనిచేయదు.
తెచ్చాము. మాకు అసలు మైండ్ పని చేయలేదండి. మా ఆయన గారికి కానీ పని చేయ పని చేయలేదండి అసలు.
ఆ సమయం ఎవరు ఏ తల్లిదండ్రులు కూడా పనిచేయదు, ఏం చేయాలో షాక్ అయిపోయి దిక్కులు చూస్తూ ఉంటాయి. దీంట్లో ఇప్పుడు ధనుష్ ఇలా జరిగిందంటే తల్లిదండ్రులు నిరీక్షణ ఉంది, అంటే మీ హస్బెండ్ మీ ఇద్దరు నిరీక్షణ తప్పకుండా ఉంది.
ఒకవేళ ఈ మూడు
బండి ఎప్పుడు తోలమంట, అర్థమైందా? ఇప్పుడు ఆపరేషన్ చేసి మళ్ళీ తిరిగినా కూడా నువ్వు బండి తోలకూడదు, నువ్వు బండి ఇవ్వకూడదు. ఎంత?
అదే అదే బోర్డు ఉండాలి.
గణపవరం, గన్నవరం కాదు, ఫ్రంట్ ఫ్రంట్ గేట్ కాడ, మెయిన్ గేట్ కాడ. సరే వస్తున్నాం, మీరు రండి. ఒక్క నిమిషం ఆగు, ఇదిగో వీడియో ఉంటుంది. అది
ఎంట్రీ ఏమన్నా చేయాలా?
జస్ట్
ఎటు
ఇదే పార్కింగ్.
మీరేనా ధనుష్ వాళ్ళమ్మ? మీరేనా? ఓకే, ఇటే ఎటు ఇటు వెళ్ళాలా?
ఇటు వెళ్ళాలండి. అటు వెళ్తే రెండో స్టేర్లో
నేరుగా వెళ్ళాలా? సరే, ఓకే.
అన్నీ రిపోర్ట్లు పెడతారు ఇట్లా.
వచ్చిందండి.
ధనుష్ అబ్బాయినా?
అవునండి,
ధనుష్ చేతి పెట్టదు, చేయి మామూలు చేయి చేతికి పెట్టదు. ఎన్ని సంవత్సరాలు అబ్బాయికి?
పదిహేనో సంవత్సరం. అయితే ఇంటర్ ఎగ్జామ్ రాయటానికి
ఈ అబ్బాయి టెన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో నైన్ నాలుగు వందల ఎంత మార్కులు?
నాలుగు వందల తొంభై రెండు వచ్చాయండి. నాలుగు వందల తొంభై రెండు వచ్చాయండి.
ఇప్పుడు అబ్బాయి ఇంటర్ ఫస్ట్ ఇయరా?
అవును.
ఇప్పుడు ఇది ఈ దెబ్బ తగిలించి నుంచి అబ్బాయి కాలేజీకి వెళ్తాం లేదా?
ఆహా లేదండి, కనపట్టలేదండి.
ఈ అబ్బాయి చూపు
చూపు లేదండి.
అసలు అసలు కనపడదా అది చూపు?
ఆహా, కనపట్టలేదండి.
అంటే ఇప్పుడు ఈ ఒక్క ఈ ఒక్క కన్ను ఒకటే కనిపించింది.
ఒక కన్ను ఒకటే కనపడుతుందండి.
ఇప్పుడు దీంట్లో బాగా కనిపిస్తే ఎక్కడ పెట్టారు?
ఇక్కడ పెట్టారండి చూపు, ఇక్కడ వేస్తారు.
ఇక్కడ పేర్చారు ఇప్పుడు, ఇక్కడ దాంట్లో దాచిపెట్టారు అక్కడ కంపెనీలో.
ఇక్కడ కోసి ఇక్కడ పెట్టారండి, దాచి పెట్టారండి. ఇప్పుడు ఇప్పుడు రేపు రేపు అది తీసి మళ్ళీ అక్కడ పెట్టి మళ్ళీ ఐసీలో పెట్టాలన్నారు.
ఇప్పుడు అది ఇప్పుడు ఆపరేషన్ అది అది తీసి మళ్ళీ అక్కడ పెడతారు. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి తీసిన ఎముక భాగం అక్కడ పెట్టాయని చెప్పారు కదా, అది తీసి మళ్ళీ అక్కడ పెట్టాయని చెప్పారు కదా, అక్కడ పెట్టారు ఆపరేషన్ చేయాలి కదా, ఇది తీసి మళ్ళీ అక్కడ పెట్టి ఆపరేషన్ చేసేటప్పుడు చూపు అప్పుడు కనిపిస్తుందా?
ఆహా, చూపు నరం దెబ్బతిందన్నారు.
కనపడదా? అప్పుడు చూపు కనపడుతుంది ఇంకా.
మళ్ళీ వేరే చూపు గురించి మనం వేరే ప్రయత్నం వేరే హాస్పిటల్కి వెళ్ళి చూపియాలి.
అది కాదమ్మా, ఇప్పుడు ఈ అబ్బాయి చూపు శాశ్వతంగా కోల్పోయాడా లేకపోతే కొంచెం కనిపించిద్దా? అది నేను అడిగేది.
కనపట్టలేదు అన్నారు.
అసలు కనపడదా? ఏం ధను ధనుష్ మాట్లాడు నాకులేమ్మా, డ్రెస్ తీసుకో. అబ్బాయి చూపు అసలు కనపడదా?
కనపట్టలేదు.
అది వేరే హాస్పిటల్కి పో- వేరే హాస్పిటల్కి పోతే దాన్ని చెక్ చేస్తారు. ప్రజెంట్ అయితే కనపడుతుంది.
అయితే
అంటే అది అంటే ఇప్పుడు ఆపరేషన్ అయినాక మళ్ళీ చేసుకోవాల్సింది, ఆ టెస్ట్లు అన్నీ చేసుకుంటే ఆపరేషన్ అయినాక చేసుకోవాలి
మళ్ళీ నిదానంగా, అంటే ఇప్పుడు ఇది కదిపితే, ఈ కన్ను కదిపితే దీనికి ఎఫెక్ట్ అయ్యే ఎఫెక్ట్ అయ్యే బ్రెయిన్ నుంచి నీళ్లు గారే అవకాశం ఉంది, కదపొద్దు అన్నారు.
అంటే అప్పుడు మామూలుగా యథాస్థితికి వచ్చింది. అదే అదే అర్థమైంది.
అయితే ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఎల్బి ప్రసాద్ హాస్పిటల్లో తీసుకే రాశారండి డాక్టర్ గారు. అక్కడ తీసుకెళ్ళి చూపించాము, విజయవాడ ఎల్బి ప్రసాద్ హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపించామండి. అయితే ఇంజక్షన్ గట్రా ఇప్పుడు ఏం చేయకూడదు, మొన్న బ్లడ్లోంచి కూడా కొంచెం ముక్కులోంచి కొంచెం నీరులాగా కారిందండి. అయితే వాళ్ళు ఇప్పుడు ఏం అక్కడ ట్రీట్మెంట్ చెయ్యం మేము, ఇది అయ్యాకే చేస్తామని ట్యాబ్లెట్లు ఇచ్చారండి. నరానికి సంబంధించిన ట్యాబ్లెట్ల వరకు ఇచ్చారండి.
అవును.
అది అయ్యాక అప్పుడు కొంచెం కోలుకున్నాక చూద్దాం అన్నారండి.
ఇతనికి ధనుష్కి ప్రమాదం ఎప్పుడు జరిగింది?
మార్చి నాలుగున అయింది సార్.
మార్చి నాలుగో తేదీ. మార్చి నాలుగో తేదీ అంటే అప్పుడే ఎగ్జామ్ జరిగే సమయం కదా, అప్పుడే ఎగ్జామ్ జరిగే సమయం కదా.
అప్పుడే ఎగ్జామ్ జరిగే టైమే సార్.
ఇప్పుడు ఈ అబ్బాయి తోటి ఎవరు ఉన్నారు
ఎవరో లేరండి, ఫ్రెండ్ని దించి వచ్చేటప్పుడు తగిలిందండి.
అంటే ఇప్పుడు ఈ అబ్బాయి పోయి డ్రాప్ చేసి తిరిగి వచ్చేటప్పుడు జరిగింది ఇది.
వచ్చేటప్పుడు జరిగింది.
అప్పుడు ఈ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు బండి మీద.
ఒక్కడే ఉన్నాడండి.
అవును, అప్పుడు బండి అంటే జారి కింద పడిందా లేకపోతే డాష్ ఇచ్చిందా ఏమన్నా?
అంటే ఇంకో బండి ఎక్సెల్ ముసలాయన ఉన్నాడండి, రెండు బళ్ళు ఢీకొని కింద పడ్డాడండి. అతనికి దెబ్బ తగలలేదండి, ఇతనికి ఒకడికే దెబ్బ తగిలిందండి.
కింద పడి అంటే దెబ్బ అప్పుడు ఈ పక్క మంద.
ఈ పక్క దెబ్బ తగిలింది సార్. అసలు బాగా
మీకు ఈ అబ్బాయికి ప్రమాదం జరిగిన విషయం మీకు ఎలా తెలిసింది?
నాకు తెలియదు సార్, నేను పనిలో ఉన్నాను సార్. పొట్ట ఇరుపుడు కానీ పనికి వెళ్ళాను సార్. పనికి వెళ్తే అక్కడ ఫోన్ చేశారు సార్. ఫోన్ చేసి నాకు నిజం చెప్పలేదండి. నేను కళ్ళు తిరిగి కింద పడతానని నాకు నిజం చెప్పలేదండి. చెప్పకపోయేసరికి డాక్టర్ మీటింగ్ అన్నారండి.
మీటింగ్ అనేసరికి నేను నాకు నమ్మకం చాలక మా ఆయన గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అంబులెన్స్ మాతో వినపడుతుంది, ఆయన ఏడుతుండండి, ఏం చెప్పలేకపోతుండండి. చెప్పలేకపోతే అసలు ఏం జరిగింది ఏంటని పక్కన వాళ్ళ ద్వారా నాకు ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి చెప్పారండి. చెప్పి మీ బాబుకి ఇట్లా యాక్సిడెంట్ అయింది, కింద పడ్డాడనండి, సీరియస్ అయింది అని మేము వెళ్తున్నామంటే నన్ను వెనకమాల బస్సులో వెళ్ళానండి. అంబులెన్స్లో తీసుకెళ్లారండి మా బాబుని. ప్రైవేట్ అంబులెన్స్లో ఎవరో మాట్లాడి పంపించి తీసుకెళ్లారండి, ఎమర్జెన్సీ కేసు.
అంటే అప్పుడు అప్పుడు మీ అప్పుడు మీరు పెద్ద పెద్ద వాళ్ళంతా తీసుకుని మీ బంధువు మొత్తం తీసుకుని వెళ్ళిపోయారు. అప్పుడు అంటే బంధువులు ఎవరు లేరు.
మాకు ఎవరో ఇక్కడ ఇద్దరు ఎవరో లేరండి, మేము ఒక్కళ్ళమేనండి.
అప్పుడు ఆ సమయానికి వాళ్ళ నాన్న మీరు
వాళ్ళ అన్నయ్య వీళ్ళ అన్నయ్య గారు వచ్చారండి. వచ్చి అంబులెన్స్ మీద తీసుకెళ్ళిపోయారండి.
విజయవాడ హాస్పిటల్కి విజయవాడ హాస్పిటల్కి వెళ్ళారు.
మాకు ఎవరో లేరు. విజయవాడ హాస్పిటల్ హఠాత్తుగా ఆ హాస్పిటల్ జాయిన్ చేశారండి. ఆరోగ్యశ్రీ లేదండి అక్కడ. మేము చాలా బాధలు పడ్డామండి డబ్బుల గురించి కానీ నా పిల్లోడి గురించి కానీ చాలా బాధపడ్డానండి. మానసిక ఒత్తిడి అనేది గురైపోయిందండి, మేము తట్టుకోలేకపోయామండి పిల్లోడి గురించి.
హాస్పిటల్కి ఎంత ఖర్చు అయింది?
హాస్పిటల్కి మాకు చేతి ఖర్చులు మూడు లక్షలు అయ్యండి, హాస్పిటల్ బిల్లు ఐదు లక్షలు అయిందండి.
అదే ఎలా చేశారు ఆ డబ్బులు మొత్తం మీరు ఎలా చేశారు?
ఆ డబ్బులు మేము అప్పు కనపడ్డ కాడల్లా తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పు తీసుకున్నామండి మేము. మాకు మేము తర్వాత ఏదో రకంగా ముందు బాబు బయటకు వస్తే చాలు అన్నట్టుగా మేము ముందు అబ్బాయి బయటకు వస్తే చాలు, ప్రమాదం లేదంటే చాలు అని మేము ఎవరి దగ్గర పడితే వాళ్ళ దగ్గర అప్పు తీసుకున్నామండి.
అదే ముందు అబ్బాయి బతికి రావడం మనం ముఖ్యం.
మా తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పు తెచ్చాము.
ఆ సమయంలో ఆ బాబుకి అంత పెద్ద దెబ్బ తగిలేటప్పటికీ మీకు పనిచేస్తూ ఉంటుంది, పనిచేయదు.
మాకు అసలు మైండ్ పని చేయలేదండి. మా ఆయన గారికి కానీ పని చేయ పని చేయలేదండి.
ఆ సమయంలో ఎవరు ఏ తల్లిదండ్రులు కూడా పనిచేయదు, ఏం చేయాలో షాక్ అయిపోయి దిక్కులు చూస్తూ ఉంటాయి.
అసలు ఏం చేయాలో అర్థం కాక తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అప్పు చేసేసామండి.
ఇంకెంత మటుకి మన ఆలోచన అంతా బిడ్డ మీదే ఉంటుంది ఇంకా.
బాబు బతికితే బాబు బతికితే చాలు, నేను మా బాబుని బతికించుకొని బయటకు తీసుకెళ్తే చాలు అన్నట్టు ఉందండి.
అవును అవును అవును, నేను అర్థం చేసుకోగలను. అవును,
అంతేగాని మా బాబు అంటే మాకు చాలా ఇష్టం అండి. మా పిల్లలు అంటే మా ప్రాణం అండి. నాకు ఐదేళ్ళ దాకా పిల్లలు లేరండి. పిల్లల కోసం చాలా బాధపడ్డానండి, నేను నరకం చూశాను.
బాధపడమాక, నీ దేవుడిదే ఉన్నా నీ బిడ్డ నీ ముందే ఉన్నాడు, బాధపడమాక.
నా పిల్లలు
డబ్బులు పోతిపోయాయి, నీ దేవుడిదే ఉన్నా నీ బిడ్డ నీ ముందే ఉన్నాడు, బాధపడమాక, వదిలిపెట్టేసి.
డాక్టర్లు అట్ట చెప్పేసరికి మేము తట్టుకోలేము.
ఇప్పుడు ఎలా చేశారు మొత్తం అడిగారు. అడిగి చెప్పింది పొలం పెట్టాం, బంధువుల దగ్గర తీసుకొచ్చాము.
అదే అదే
ముందు పొలం పెట్టాం చెప్పి బంధువుల దగ్గర
అదే ఎలా పే చేశారంటే
అలాగే చెప్పాలి, బంధువుల దగ్గర తీసుకొచ్చాను.
చెప్పింది చెప్పింది
బంధు పొలం అంటే ఇప్పుడు మీరు బంధువుల దగ్గర అక్కడక్కడ కొంచెం చేసి తీసుకొచ్చారు, బంధువుల దగ్గర తీసుకొచ్చి
అక్కడక్కడ అప్పు తీసుకొచ్చి చేసేవాళ్ళు.
మొత్తం
చేసి.
తెలిసిన వాళ్ళు తెలిసి ఎనిమిది లక్షలు ఖర్చు అయిందండి తెలిసిన వాళ్ళు
ఎనిమిది లక్షలు ఖర్చు అయింది.
అంటే ఇప్పుడు ఒక మాటగా చెప్పాలంటే మీరు ఈ అబ్బాయికి వైద్య చికిత్స చేయటం వల్ల ఉన్నదంతా పోగొట్టుకుని అప్పులు పడ్డారు,
పోగొట్టుకు. అవునండి, మేము చాలా దిగజారిపోయి ఉన్నామండి. అప్పు తీర్చే ఇప్పుడు అప్పు తీర్చే అంత మార్గం కూడా ఏం చేయాలని మాకు పాల్గొనట్లేదు.
అప్పులు పడ్డారు ఇప్పుడు.
మళ్ళీ పిల్లోడికి ఇట్లా ఆపరేషన్ ఇట్లా చేయాలి, మళ్ళీ మందులు ఖర్చు ఇవన్నీ ఎట్లా అని మాకు మైండ్ పని చేయట్లేదండి.
అవును అవును,
ఏం చేయాలో మాకు ఈ కర్మ ఎందుకు వచ్చింది మనకనని చాలా బాధపడ్డామండి మేము. బట్ నిద్రలో పోవట్లేదండి, ఆలోచన వల్ల మాకు మైండ్ తిమితం ఉండట్లేదండి. మేము కూడా అనారోగ్య పాలయ్యేలాగా ఉన్నామండి మా నేతలు.
సరే, బాగా బాధపడకండి.
ఇప్పుడు ఇదంతా బాగానే ఉందా?
ఈ ఈ ముడుసులు అనేది ఇట్లా ఒత్తుపోయిందండి, గుడ్డు అటు ఇటు తిరగనీయట్లేదండి.
అది కన్ను అయితే లోపలికి వెళ్ళలేదు కానీ మూసుకుపోయింది, ఇది మూసుకుపోయింది.
ఇవి ఇట్లా మూసిపోయినాయి అంటండి.
మళ్ళీ అది కడుపులోంచి తీసి మళ్ళీ పైన పెడితే నాకు అది కూడా చెప్పలేమన్నారా?
ఏం తెలీదండి, చెప్పలేము చెప్పలేమన్నారు చెప్పలేమన్నారు
అంటే ఇప్పుడు అది కడుపులోంచి తీసి మళ్ళీ అక్కడ పెడితే మళ్ళీ పైకి వచ్చేది మళ్ళీ తగ్గింది చెప్పలేమన్నారు.
చెప్పలేమన్నారు.
కానీ అది ఆపరేషన్ అయిపోయి అబ్జెక్షన్ పెట్టినాక కొన్ని రోజులు అబ్జెక్షన్ పెట్టినాక మాకు ఏ విషయం తెలిసింది అప్పుడు, అంతేనా?
అవునండి. అది అది సెట్ అయ్యాక మళ్ళీ వేరే హాస్పిటల్కి వెళ్ళి అది కన్ను గురించి చూపించుకోవాలండి.
ఓకే.
మళ్ళీ కన్ను అయ్యాక కూడా ఈయనే చేశాడండి.
డ్రైవింగ్ ఎవరు? డ్రైవింగ్ ఏ అబ్బాయి డ్రైవింగా? అలా చేస్తే చిన్నపిల్లలకి చేతికి అబ్బాయి అంటే చెప్పండి, ఈ అబ్బాయి ఇప్పుడు పదహారు జరిగింది పోయిన సంవత్సరం, అంటే అప్పటికి పదిహేను సంవత్సరాలు ఉంటాయి.
అసలు ఎప్పుడు బండి బయటికి వెళ్ళలేదండి.
ఈ వయసులో మీరు బండి ఇస్తే అట్ట తప్పు మీదే. ఇవ్వకూడదు యువకులకి, ఇవ్వకూడదు వాళ్ళకి. బండి ఎప్పుడు ఇవ్వాలి వాళ్ళకి? దాదాపుగా ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు మెచ్యూరిటీ వస్తే అప్పుడు డ్రైవింగ్ నేర్చుకుంటే అప్పుడు కూడా చిన్నగా ఇవ్వాలి. మీరు మీ నిర్లక్ష్యం ఉంది
మేము కూలీనా రాయలేదండి.
ఎగ్జామ్స్ రాయలేదా? ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాలేదా?
దీంట్లో. ఇప్పుడు ధనుష్ ఇలా జరిగిందంటే తల్లిదండ్రులు నిరీక్షణ ఉంది, అంటే మీ హస్బెండ్ మీ ఇద్దరు నిరీక్షణ తప్పకుండా ఉంది, నిర్లక్ష్యం ఉంది. మీరు అలా చేయకూడదు, పిల్లలకి బండి ఇవ్వకూడదు. బండి ఇచ్చేది ప్రమాదం జరిగినాక ఇలా లేదు నా దగ్గర డబ్బులు చెప్పానమ్మా, పూర్తి అంతా జరిగిన దాకా అలాను అది మన చేతిలో ఉంది.
బండి ఎప్పుడు బయటికి వేసుకెళ్ళలేదండి మా బాబు, ఎప్పుడు బయటికి వేసుకెళ్ళలేదు. ఇక జరగాలని ఉంది కాబట్టి అన్న జరిగిపోయింది.
ఆ పైన ఎలా జరిగిందో మనం చెప్పలేం కదా. అంతా జరిగినాక మన చేతిలో డబ్బులు ఇంకేం లేవు, నా బాబు గిట్ట అయిపోయింది అని ఇలా అడగటం ఎంత మనకు అవసరమా?
ఎగ్జామ్స్ రోజు కూడా నన్ను
ఇవన్నీ చెప్పేది నువ్వు, ఇవన్నీ మనకు అవసరమా? కాదు. అప్పుడు మనం ఏం చేయాలి? ముందే పిల్లలకి దేనికి దూరం పెట్టాలి, వాళ్ళకి దూరం పెట్టాలి. ఆ అబ్బాయికి మంచి మార్కులు వచ్చాయి, చదువుకుంటే మంచి ఫ్యూచర్ ఉంది బాబుకి.
రెండు ఎగ్జామ్స్లు రాశాడండి. తొంభై మూడు తెలుగులో వచ్చాయి, ఇంటర్ డెబ్బై ఎనిమిది వచ్చాయండి, ఇంగ్లీష్ ఎగ్జామ్ డెబ్బై మూడు వచ్చాయండి. ఆ రెండే రాశాడండి. ప్రతిమ నాలుగు ఎగ్జామ్స్ రాయలేదు.
మీకు మా మా కళ్యాణ్ చెల్లెలు ఎలా తెలుసు మీకు?
సారు మా Dhanush tenth class sir Sridhar sir బాగా క్లోజ్ అండి.
Sridhar sir. అవును, శ్రీధర్ సార్ స్కూల్ టీచర్ అంట, స్టూడెంట్ అంట కదా అబ్బాయి.
ఏదైనా శ్రీధర్ సార్కి టచ్లో ఉంటాడండి.
శ్రీధర్ స్కూల్ మన శ్రీధర్ సార్ ద్వారా మన కళ్యాణ్ చెల్లెలు మీకు పరిచయం.
ఏది కా ఏది పరిచయం అయ్యారు.
మా చెల్లెలు మీతో మాట్లాడిందంట కదా, మా చెల్లెలు మాట్లాడిందా?
మాట్లాడారండి, రాత్రి ఫోన్ చేశారండి, మాట్లాడారండి.
బాగా మాట్లాడిందా?
అయితే మేము చాలా ఇబ్బంది పడ్డామండి పిల్లోడి గురించి, చాలా నరకం చూసామండి. అటు డబ్బుల గురించి ఇటు పిల్లోడి గురించి మానసికంగా చాలా దెబ్బతిన్నామండి.
మా ఇది నేను రాత్రి పదివేలు కొట్టింది కాకుండా మా చెల్లి అంతకుముందు మూడు వేలు కొట్టింది కూడా నేనే.
అందిన చాట అందినట్టు అప్పులు తీసుకొచ్చి పెట్టాము.
ఇంకో చెల్లితో చెప్పి కొట్టించా, శిల్ప అని చెల్లి ఉంటే ఆ చెల్లితో కొట్టి కొట్టించాను.
అదే హాస్పిటల్కి సంబంధించిన ఫైల్ అండి, మెట్రోలో ఆపరేషన్కి సంబంధించిన ఫైల్.
సూర్యాపేటలో చూపించింది, విజయవాడలో కదా, సూర్యాపేట, విజయవాడలో సూర్యాపేట ప్రకాశం
విజయవాడలోనండి, విజయవాడలోనే మెట్రో హాస్పిటల్.
విజయవాడ సూర్యాపేట విజయవాడ.
ఎప్పుడు జరిగింది? ఎప్పుడు ఇది?
ఈ నెల ఏం బంద్
మార్చి నాలుగో మార్చి నాలుగునండి.
పోయిన నెల జరిగింది. పోయిన నెల మార్చి మార్చి జరిగింది
రెండు వేల మార్చి, అవును మార్చి నెల పోయిన నెల ఇది.
మార్చి నాలుగు
అదే అదే ఇది ఏప్రిల్, ఇది ఇది మార్చి, ఇది పోయిన నెల, ఇది పోయిన నెల రిపోర్ట్.
ఇది. ఇది
ఇది ఇది ఇప్పుడు ప్రజెంట్ ఈ నెల ఐదో తేదీ చూపించింది. మనం మీరు చేరే ముందు మొన్న చెప్పారు.
మందులకు వెళ్ళినప్పుడు ఇచ్చారు, మందులకు వెళ్ళినప్పుడు ఇచ్చారండి.
అవును, ఎక్కడ ఇది చూపించింది? ఇదే
ఇది మందులు అక్కడ చూపించుకొని చేయించుకున్నాక అప్పుడు ఇది ఆపరేషన్ గురించి చెప్పారండి.
అక్కడ చూపించింది.
మందులు అయితే
మార్చి, ఇది కూడా మార్చి
మందుల బిల్లు కూడా వాళ్ళు రిటర్న్ ఇస్తారు కదా. ఈ మందులు కూడా ఇప్పుడు ఇక్కడ పెట్టుకుని దీనికి సంబంధించిన మొత్తం వీళ్ళే చూసుకుంటారు. ఆరోగ్యశ్రీ అంటే
అంటే ఇది అక్కడ చేపించామండి, దీని వరకే పెట్టారు ఇక్కడ.
అక్కడ అదేలే. ఇప్పుడు ఇక్కడ జరిగి ఇక్కడ జరిగేదానికి పెద్దానికి వాళ్ళే మొత్తం చూసుకుంటారు.
ఇప్పుడు ఈ ఆపరేషన్ ఈ ఇక్కడ జరిగేదానికే పెట్టారు, దీనికి సంబంధం లేదండి.
ఇక్కడ ఎంత అయినాయి దీనికి?
దీనికి ఐదు లక్షలు అయిందండి అక్కడ, మామూలు మన చేతి ఖర్చులు కాకుండా
లక్ష బిల్లు
ఐదు లక్షలున్నర అయినాయండి మొత్తం బిల్లు.
వీటిలో ఇవన్నీ కూడా టెస్ట్లేగా, ఇవన్నీ కూడా టెస్టులు పెట్టారు.
ఇవన్నీ మామూలుగా ఫైలేనండి.
మొత్తం ఐదు లక్షలు అయినాయి అంట.
మొత్తం ఐదు లక్షలు అయింది.
అయినండి ఇప్పుడు అవి బిల్లులు ఉంటే
అయితే ఐదు ఫస్ట్ టైం పోయి ఆపరేషన్ చెప్తేప్పుడు ఐదు లక్షలు అవును చెప్పాను. అవును, ఫస్ట్ ఆపరేషన్.
ఐదు లక్షలు మీరు దానికి ఆరోగ్యశ్రీ వచ్చింది కదా మరి.
దానికి ఆరోగ్యశ్రీ లేదన్నారండి.
అవును, అప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు చెల్లదని చెప్పారు. అప్పుడు ఆరోగ్యశ్రీ
చెల్లదన్నారండి. ఎమర్జెన్సీ కేసు ఇక్కడ చెల్లదమ్మా లేదు
మరి ఇప్పుడు ఫస్ట్ సారి ఆరోగ్యశ్రీ
ఏ హాస్పిటల్
మెట్రో.
కార్డు ఫస్ట్ సారి ఆరోగ్యశ్రీ కార్డు చెల్లినప్పుడు రెండోసారి ఎట్లా చెల్లింది?
ఇక మనకు తెలియదండి అవన్నీ. మరి ఒకవేళ ఈ మూడు
బండి ఎప్పుడు తోలమంట, అర్థమైందా? ఇప్పుడు ఆపరేషన్ చేసి మళ్ళీ తిరిగినా కూడా నువ్వు బండి తోలకూడదు, నువ్వు బండి ఇవ్వకూడదు బాబు చేయి.
మా కష్టం చూడలేకండి. చదువు కోసం ఆయనే కష్టపడ్డాడండి, ఆయన చదువు కోసం ఆయనే కష్టపడ్డాడండి. మామిడికాయ కోతలకు వెళ్ళి
అవును, ఒకగానో కొడుకంటప్పుడు అంతే కదా.
ఆయన డబ్బులు ఆయనే సంపాదించి చదువుకున్నాడండి. మామిడికాయ కోత ఒక్కడే కొడుకు అండి, చెల్లెలండి.
ఈ అబ్బాయి మీకు ఒక్కడే కొడుకు కదా? ఈ అబ్బాయికి అక్క కానీ చెల్లెలు కానీ? చెల్లెలు ఉంది. చిన్న పాప కూడా హెల్త్ బాగుండదా?
హెల్త్ బాగోదండి, థైరాయిడ్ అండి.
ప్రాబ్లం ఏంటమ్మా?
థైరాయిడ్ వచ్చేసి గొంతు థైరాయిడ్ వచ్చేసేసి మూడు సంవత్సరాలు బట్టి హైట్ ఎదగట్లేదని చూపిస్తే థైరాయిడ్ అని చెప్పారండి.
థైరాయిడ్.
అయితే మూడు సంవత్సరాలు బట్టి ఆమెకి మెడిసిన్ వాడుతూనే ఉన్నామండి. నెల నెలకి, నాలుగు నెలలకి, మూడు నెలలకి చెకప్ చేస్తా చేయించి టెస్టులు చేయించి ఆమెకు కూడా ఎంత ఉంది లెవెల్స్ ఏంటని ట్యాబ్లెట్లు వాడుతున్నామండి.
అయ్యో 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 పాప. అంటే ఇప్పుడు ఈ చెల్లికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
చెల్లికి పదమూడో సంవత్సరం అండి.
అంత చిన్న వయసులో థైరాయిడ్ వచ్చిందా?
పది సంవత్సరాలకే థైరాయిడ్ తెలిసిందండి.
అంత చిన్న వయసులో థైరాయిడ్ వచ్చిందా? ఏజ్ పెద్ద ముప్పై సంవత్సరాలు.
చిన్న వయసు కూడా ఇప్పుడు వచ్చేస్తుంది.
చిన్న సమస్య గుర్తుంటా మరి డైట్ ప్రాబ్లం.
మేము ఆ పాప గురించి కూడా హాస్పిటల్లో పడ్డాం, మళ్ళీ బాబు గురించి ఇలా అయ్యింది, ఏంటి మన పరిస్థితి ఏంటి అని మేము చాలా బాధపడుతున్నాం సార్.
ఇప్పుడు ఆ పాపకి మెడిసిన్ మింగిస్తున్నారా?
Daily tablet, డైలీ పరగ డైలీ ఒక ట్యాబ్లెట్ వేసుకోవాల్సిందేనండి, జీవితాంతరం వేసుకోవాల్సింది, జీవితకాలం వేసుకోవాల్సిందే.
daily medicine, అవును, డైలీ ఒక టాబ్లెట్స్ ఉంటుంది దానికి. అవును అవును, జీవితకాలం వేసుకుంటుంది. అవును తెలుసు. అవును వేసుకుంటే ఈ రెండు సమస్యలు మీకు బాగా ఇదైపోయినాయి సమస్యలు.
అవునండి, మా పిల్లల గురించి మేము చాలా బాధపడుతున్నాము. అటు డబ్బు గురించి సమస్య, ఇటు పిల్లల గురించి సమస్య, ఏం చేయాలో మాకు ఏం తోచట్లేదండి. స్కూల్కి వెళ్తే తిన్నట్టు, లేకపోతే లేదండి.
సరే
రూపాయి తెచ్చుకుంటే ఇంట్లో వెళ్ళిద్ది, లేకపోతే లేదండి.
ఓకే, సరే అమ్మా. ఇప్పుడు మా చెల్లెలు మీకు రెండు లక్షల అరవై వేలు పంపించింది. రెండు లక్షల అరవై వేలు వచ్చేసి ధనుష్ వైద్య చికిత్స నిమిత్తం పంపించింది. ఈ రెండు లక్షల అరవై వేలు మీరు అక్కడ విజయవాడలో ఫస్ట్ చేసుకున్న హాస్పిటల్ చేసుకుంటారేమనుకుని రెండు లక్షలు మీకు అప్పగిద్దామని పంపించింది మా చెల్లెళ్ళు. తప్పుడు అంతలోకి మా శ్రీధర్ సార్ గారు వీళ్ళు ఉండేసి ఇలా ఆరోగ్యశ్రీ కింద రావచ్చు, ఇక్కడికి వెళ్ళి చూపించారు. ఆరోగ్యశ్రీ కింద వస్తే మాకు అవసరం డబ్బులు అవసరం ఉండదు, ఫ్రీగా చేసేస్తారు అన్నారు. అంటే అప్పుడు మీ ఖర్చులు డబ్బు
అంటే సార్ అక్కడ హాస్పిటల్ ఏం చేశారంటే, ఎవరో ఇలాగే మాకు డబ్బులు ఇస్తాము, మీరు హాస్పిటల్లో ఖర్చు పెట్టుకోమాకండి అని మాకు మమ్మల్ని అన్నారండి. అంటే మేము అప్పుడు మూడు లక్షల దాకా హాస్పిటల్ ఖర్చు ప్లే చేయలేదండి, కట్టలేదండి.
అదే
కట్టపోయేసరికి హాస్పిటల్లో మమ్మల్ని ఒత్తిడి చేశారండి. ఒత్తిడి చేసేసరికి వాళ్ళ ద్వారా మాకు డబ్బులు రాలేదు, మీరు కట్టాల్సిందే అనని మమ్మల్ని ఇబ్బంది పెట్టారండి.
అవును అదే
బాగా నరకం చూసామండి మేము. అప్పటికప్పుడు మూడు లక్షలు ఎక్కడ పుట్టించామండి చెప్పండి. వాళ్ళు చూస్తే వాళ్ళు తప్పుకున్నారు, కట్టలేదు. మేము ఎక్కడ తేవాలి అప్పటికప్పుడు, వాళ్ళే కడతారని మేము ఎక్కడ డబ్బులు చూడలేదండి.
అవును
చూడకపోయేసరికి అప్పటికప్పుడు కట్టాల్సిందేనని మమ్మల్ని ఒత్తిడి చేసేసరికి మేము తెలిసిన వాళ్ళ దగ్గర అందరి దగ్గర అడిగేసేసి కట్టుకున్నామండి.
సరే
మా పిల్లోడు బయటకు వస్తే చాలు అన్నట్టు. అలాగే మళ్ళీ ఏమన్నా మనం మోసపోతామేమోనని ఆరోగ్యశ్రీ ఎత్తుక్కుంటా వచ్చామండి. ఇక్కడైతే ఒక రూపాయి తక్కువగానే అయింది, లేకపోతే ఆరోగ్యశ్రీ పెడితే ఆరోగ్యశ్రీ అన్నట్టుగా మేము వచ్చామండి. ఆ ఉద్దేశం మీదే మేము ఇక్కడికి వచ్చామండి. మళ్ళీ ఇలా మోసపోకూడదు, మళ్ళీ వాళ్ళని వీళ్ళని నమ్ముకొని నా బిడ్డను నేను ఇది చేసుకోలేను అని ఆ సర్జరీకి ఇక్కడికి వచ్చానండి.
అవునవును ఓకే అమ్మా, ఓకే కరెక్ట్ సరే ఓకే, ఎంత చెప్పింది బాగుంది.
అదండి జరిగింది, అదండి.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు ఆరోగ్యశ్రీ కింద వైద్య చికిత్స జరుగుతుంది కాబట్టి మీకు అన్ని ఉచితం కాబట్టి మీకు ఖర్చులు కూడా డబ్బులు కావాలి కాబట్టి మన మీకు పదివేలు ఇచ్చాను ఖర్చులు, నిన్న పదివేలు ఫోన్పే చేశా, అది దాని ఖర్చుల కింద వాడుకోండి.
ఇచ్చారు ఇచ్చారండి ఇచ్చారు.
ఇప్పుడు ప్రెజెంట్ ఏంటంటే మీరు పొలము బ్యాంకు బ్యాంకులో పెట్టుకున్నారు, అది బ్యాంకులో అది లోన్ తీసుకున్నంత తలకాయ నొప్పి దేనికి ఉండదు.
అవునండి.
అది వడ్డీలు పెరిపి వడ్డీలు పెరిపి మీరు ఈ అబ్బాయిని చూసుకుంటా ఆ పాపని చూసుకుంటా కట్టలేక అది
బాబును కూడా ఇక్కడ చదివిచ్చే ఓపిక ఉంటుందో లేదో కూడా చెప్పలేమండి.
అవును అదే ఇది చేసుకున్నా అది కట్టుకుంటా మీకు ఇంకా ఖర్చు వడ్డీ పెరిగిపోతాయి.
అవునండి అవునండి.
మీకు అది నలభై సెంట్లు
ఇప్పుడు సంవత్సరం సంవత్సరం కష్టార్జితం ఊకినే పోయింది కండి ఎగ్జామ్ రాయకోకుండా.
చెప్పిండి అమ్మ, తర్వాత మాట్లాడు, అదే చెప్పిన తర్వాత మాట్లాడు చెప్పింది. ఇప్పుడు నలభై సెంట్లు మీకు చేతిలో జారిపోతే ఇంకా మీకు చేతులు ఇంకేం లేదు ఇప్పుడు.
ఏది ఆధారు లేదండి.
అందుకనేసి మీకు అది మెయిన్, అది బ్యాంకులో తీసుకోవడం మెయిన్ కాబట్టి నా చెల్లి ఇచ్చిన రెండు లక్షల అరవై వేలు పదివేలు ఇచ్చాను కాబట్టి మీ చేతికి ఇంకొక లక్ష ఇస్తాను అంతే, మొత్తం ఇవ్వను, ఒక లక్ష ఇస్తాను. మిగతా ఒక లక్ష యాభై వేలు ఈ బాబుకి కంటి అప్పు చేసినాక మళ్ళీ కంటి చూపు వచ్చింది ఏమైనా అవకాశం ఉందంటే ఆ ఒక లక్ష కాదు, రెండు లక్షలు రెండున్నర లక్ష అయినా సరే అబ్బాయి కంటి చూపు చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. మా ట్రస్ట్ తరపున నేను చేపిస్తాను ఆ అబ్బాయి కంటి వైద్యం. నీకు లక్ష మాత్రమే నేను ఇస్తాను, నేను అంతే, నేను నిర్ణయం తీసుకుంటే మొత్తం ఇవ్వను. ఎందుకంటే ఇలాంటి బాధితులు ఇంకా చాలా మంది ఉన్నారు ఇవ్వాల్సిన వాళ్ళు, ఇంకా చాలా మంది ఉన్నారు. అందుకని ఒక లక్ష మాత్రం మీకు అప్పగిస్తాను. ఆ లక్ష రూపాయలు నేను మీ బ్యాంకులో కట్టుకొని అది కట్టిన తర్వాత బ్యాంకు నాకు పెట్టండి కాగితాలు. ఈ లోపల మీకు ఖర్చులుగా ఉంటే మా చెల్లెలతో మాట్లాడి నేనే వస్తాను, అంతే కదా. ఈ లోపల ఖర్చులుగా ఉంటే మా చెల్లెలతో మాట్లాడి మీకు డబ్బులు పంపిస్తుంటాను, సరేనా? ఓకే అమ్మా ధనుష్, ఓకేనా? ఆరోగ్యం జాగ్రత్త. ఎంత
తెలీదు సార్.
లెక్కేసుకోండి, మీకు తెలుసుగా ఎంత అది.
యాభై
ఒక్కొక్కటి పదివేలు.
పదివేలు యాభై వేలు.
యాభై వేలు సార్.
ఎంత ఇది
యాభై వేలు సార్. యాభై వేలు సార్.
మొత్తం కలిసి ఎంత?
లక్ష రూపాయలు సార్.
లక్ష రూపాయలు. ఈ లక్ష రూపాయలు మీ బ్యాంకు లోన్ తీర్చుకోవాలి, ముందు ఆ పొలం లోన్ తీర్చుకోవాలి, సరేనా? ఈ లోపల నువ్వు హాస్పిటల్ డిశ్చార్జ్ అయిపోయే లోపల నీకు ఇంకేమైనా ఖర్చు ఉంటే మా కళ్యాణ్ చెల్లెలతో మాట్లాడి డబ్బులు పంపిస్తూ ఉంటాను. నీ బయట ఖర్చు ఉంటుంది, భోజనాల ఖర్చు ఉంటుంది, టిఫిన్ ఖర్చు ఉంటుంది, తాగితే ఒక టీ ఖర్చు ఉంటుంది, ఆ బాబుకి పాలు బెడ్ ఖర్చు ఉంటుంది, అంతే కదా.
టిఫిను, పాలు పాలు జ్యూస్ అండి, జ్యూస్.
మన మొత్తం మొత్తం పదమూడు పదివేలు కాకుండా మొత్తం మూడు వేలు పదమూడు వేలు కొట్టాను. మొత్తం దీన్ని ఖర్చు పెట్టండి. ఆ ఖర్చు పెట్టి నాకు లెక్క చెప్తే మిగతా కూడా మళ్ళీ చెల్లితో మాట్లాడి మా చెల్లెలు ఓకే అంటే అది కూడా పంపిస్తాను. శ్రీధర్ సార్ తోటి చెల్లెలతో మాట్లాడి అది కూడా పంపిస్తాను, సరేనా? ఓకేనా? All the best. జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. బండి మాత్రం రెండోసారి డ్రైవింగ్ ఇంకేయకూడదు, తప్పు మీదే. ఎన్నిసార్లు నేను చెప్పకూడదు కానీ పిల్లల చేతికి బండి ఇవ్వకూడదు.
అవును సార్, అవును సార్, అవును సార్.
ఇందాక చెప్పా, ఇప్పుడు కూడా చెప్తున్నాను ఒకసారి,
ఇక ఇవ్వను సార్ జీవితాంతం. ఇంకెప్పుడు బైక్ బైక్ యాక్సిడెంట్ ఎప్పుడు ఇంకె.
ఓకేనా? బ్రదర్ ధనుష్ ఇంకా.